పగలు పిల్లలకు పాఠాలు చెప్తాడు, రాత్రైతే దొంగతనాలు చేస్తాడు. ఓ దొంగతనం కేసులో దోచిందంతా ఇచ్చేసి మంచి దొంగగా మారుదామనుకుని చివరికి పోలీసులకు చిక్కాడు. Vizianagaram లో జరిగింది ఈ క్రైమ్ స్టోరీ. Vizianagaram జిల్లా బాగంపేటకు చెందిన గోపాలకృష్ణ అవుట్సోర్సింగ్ డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తున్నాడు. చెడు వ్యసనాలతో అప్పుల పాలై శంకర్రావు అనే వ్యక్తి ఇంట్లో తన స్నేహితులతో కలిసి దొంగతనం చేశాడు. శంకర్రావు పోలీసులకి ఫిర్యాదు చేయడంతో ఎక్కడ దొరికిపోతామో అన్న భయంతో చోరీ చేసిందంతా శంకర్రావు టూ వీలర్లో పెట్టాడు. ఫోన్ చేసి కేసు లేకుండా చూడాలని వేడుకున్నాడు. కానీ పోలీసులు టెక్నాలజీ ఆధారంగా నిందితుల్ని కనిపెట్టి అరెస్ట్ చేశారు. నిందితుల నుండి పదహారు తులాల బంగారం, ఇత్తడి వస్తువులు స్వాధీనం చేసుకున్నారు.
గోపాలకృష్ణ ఎలియాస్ గోపి అని ఆయన అవుట్సోర్సింగ్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాడండి. వీళ్ళు ఏంటంటే బ్యాడ్ వైసెస్కి బాగా అలవాటు పడిపోయారు, ఆన్లైన్ గేమింగ్స్ ఏమైనా అలవాటు పడిపోయారు. అలవాటు పడిపోయి ఈ డబ్బులకి బాగా డబ్బులు అవసరమయ్యి అప్పుల పాలు అయిపోయి అప్పులు తీర్చడం కోసం నేరాలు చేశారు. అయితే ఈ ఇందులో ఈ టెక్నాలజీ కూడా మాకు చాలా ఉపయోగపడింది.